మిత్రులకు నమస్కారం. వెలుగునిచ్చే పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ ప్రత్యేకతలను ఒకసారి తెలుసుకుందాం. ధనుర్మాసంలో మంచు కురుస్తుంది. వీధులు చల్లగా ఉంటాయి. ముగ్గులతో అందంగా ఉంటాయి. పంటలు పండుతాయి. పండుగలు మొదలవుతాయి. ప్రతి ఏడాది పండుగలు సంక్రాంతితో మొదలవుతాయి. అందుకే సంక్రాంతిని సంవత్సరంలో తొలి పండుగగా చెబుతారు. ఏడాది మొత్తం కష్టపడి పండించిన పంటలు ఇళ్లకు చేరే సమయం. గంగిరెద్దుల ఆటలతో, హరిదాసులు సంకీర్తనలతో, చిన్నారులు అమ్మాయిలు గొబ్బిపాటలతో, కొత్త అల్లుళ్ల సందళ్లతో ఊరంతా సందడిగా మారే రోజు సంక్రాంతి. రైతుల పండుగ, జానపదుల పండుగ, శ్రమజీవుల పండుగ, జంతువులలో సైతం దివ్యత్వాన్ని ప్రతిబింబించే పండుగ, పిల్లలకు గాలిపటాల పండుగ. దక్షిణాదిన శుభకార్యాలన్నీ సంక్రాంతి తరువాతనే ఆరంభిస్తారు. సంక్రాంతికి నెల రోజుల ముందే సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పండుగ నెల ప్రారంభమవుతుంది. రంగురంగుల ముగ్గులతో ధనుర్మాసానికి స్వాగతం పలుకుతారు ఆడవాళ్లు. నెల రోజుల పాటు ఇంటి లోగిళ్లు ముగ్గులతో కలకలలాడుతాయి. మన పెద్దవాళ్ళు ఎన్నో ఆరోగ్య సూత్రాలతో తరతరాల నుంచి ఈ ఆచారాలను పాటిస్తున్నారు. శీతాకాలంలో చలి ప్రభావానికి కండరాలు పట్టేసే అవకాశం ఉంది. తెల్లవారుజామునే లేచి ముగ్గులు వేస్తే బద్ధకం పోతుంది. వాటి కోసం నడుం వంచడం, అటూ ఇటూ కదలడం వల్ల కండరాలకు కూడా మంచి వ్యాయామం దొరుకుతుంది. ధనుర్మాసం నెల రోజుల పాటు వైష్ణవ ఆలయాలలో ప్రతిరోజు తెల్లవారుజామున తిరుప్పావై వైభవంగా జరుగుతుంది. ఆలయాల్లో దేవునికి కట్టె పొంగలి ప్రసాదంగా నివేదిస్తారు. దీని వెనుక కూడా ఆరోగ్య సూత్రం ఇమిడి ఉంది. శీతాకాలం చలి ప్రభావానికి మిరియాలతో చేసిన వట్టి పొంగలి మంచి విరుగుడుగా పనిచేస్తుందట. హిందువుల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలైన పండుగల్లో సంక్రాంతి పండుగే ప్రధానం. సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజును మకర సంక్రాంతి అంటారు. భోగభాగ్యాలతో సిరి సంపదలను కురిపిస్తూ, కొత్త కాంతులను విరజిమ్ముతూ, కొత్త ధాన్యాలతో సంక్రాంతి లక్ష్మి ప్రవేశిస్తుందని కవులు వర్ణిస్తారు. పిల్లలు, పెద్దలు ఇంటిల్లిపాది ఎంతో శోభాయమానంగా జరుపుకుంటారు. ఈ పండుగను మూడు రోజులు జరుపుకోవడం ఆనవాయితీ. మొదటి రోజు భోగితోనే వైభోగం. జీవితాంతం ఇప్పటి వరకు అనుభవించిన అన్ని పీడలు తొలగి భోగితో వైభోగం మొదలవుతుంది అంటారు.
ఈరోజు పెద్దలు, పిల్లలు అందరూ వేకోజామునే నిద్రలేచి కొన్ని రోజులుగా సేకరించిన ఆవు పిడకలు, ఎండు కట్టెలు వేసి భోగిమంటను వేస్తారు. కొన్ని రాష్ట్రాలలో పనికిరాని పాత సామానుతో మంట వేసే ఆచారం కూడా ఉంది. అంతేకాదు, ఈ భోగి మంటల్లో ఇంట్లో పనికిరాని పాత వస్తువులు వేస్తే భోగిపీడ పోతుందని నమ్ముతారు. కుటుంబమంతా ఈ భోగి మంట చుట్టూ చేరి చలి కాచుకుంటూ పాటలు పాడతారు. కొన్ని ప్రాంతాల్లో డప్పు వాయిస్తూ పాటలు పాడతారు. ఇలా భోగి పీడను వదిలించుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. తర్వాత తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి తీపి తింటారు. గారెలు, బూరెలు, పులిహోర, అరిసెలు, జంతికలు, పప్పు బిళ్ళలు వంటి రకరకాల పిండి వంటలు చేసుకుని బంధుమిత్రులతో కలిసి భోజనం చేస్తారు. ఆనవాయితీ ఉన్నవారు తమ తమ ఇళ్లల్లో గౌరీదేవి రూపంలో గొబ్బెమ్మలను పెట్టి పాటలు పాడి పూజ చేసి ముత్తైదువులకు తాంబూలం ఇస్తారు. భోగి రోజు పన్నెండు సంవత్సరాలలోపు వయసు ఉన్న చిన్నపిల్లలకు రేగుపండ్లు, బొరుగులు, చిల్లర నాణేలు వంటివి కలిపి భోగి పళ్ళు పోస్తారు. అలా చేస్తే దృష్టి దోషాలు పోతాయని నమ్ముతారు. భోగి రోజు సాయంత్రం వైష్ణవ ఆలయాలలో శ్రీ గోదాదేవి రంగనాథుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుతారు. ఇక రెండవ రోజు మకర సంక్రాంతి. క్రాంతి అంటే వెలుగు, సం అంటే చేరుకోవడం. సంక్రాంతి పండుగ అంటే వెలుగును ఆహ్వానించడం అని అర్థం. సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు మకర సంక్రాంతి. ఈ రోజును పవిత్ర పుణ్యదినంగా భావిస్తారు. ఇలాంటి పుణ్యఘడియలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఉంటాయి. ఈరోజు కొత్త కుండలో పాలు పొంగించి కొత్త బియ్యం, కొత్త బెల్లంతో పొంగలి వండుతారు. ఇదే రోజు హరిహరసుతు తనయుడు, కేరళలో వేంచేసిన ధర్మశాస్త్రుడు అయ్యప్ప స్వామి జ్యోతి రూపంలో భక్తులకు దర్శనమిస్తాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. మకర రాశికి అధిపతి శని. అందుకే మకర సంక్రాంతి రోజున శనికి ప్రీతికరమైన నల్ల నువ్వులు, బెల్లంతో చేసిన లడ్డూలు, గుమ్మడికాయలు దానం చేస్తారు. ఇలా చేస్తే ఆరోగ్యం, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని విశ్వాసం. ఈ రోజున ఏ దైవాన్ని పూజించినా, యజ్ఞం చేసినా విశేష ఫలితం ఉంటుందంటారు. ఈ రోజున పితృదేవతల ప్రీతి కోసం తర్పణాలు వదులుతారు. అంతేకాదు, ఈ రోజు మరణిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు.
మూడవ రోజు కనుమ పండుగ. మూడవ రోజును కనుమ పండుగగా జరుపుతారు. ఇది కర్షకుల పండుగ. ఈ రోజు పాడి పంటలను, పశు సంపదలను లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు. ఈ పండుగ రోజున ఆడపడుచులు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకుంటారు. సంవత్సరమంతా రైతులకు చేదోడు వాదోడుగా ఉండే పశువులను కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజున అలంకరించి పూజిస్తారు. గంగిరెద్దుల వాళ్ళు ఇల్లిల్లు తిరుగుతూ అందరికీ ఎద్దుల ఆశీర్వాదాలు ఇస్తూ ఆడి పాడి అలరిస్తారు. సంక్రాంతికి వారు సంపాదించేది సంవత్సరమంతా వస్తుందని చెబుతారు. కొన్ని ప్రాంతాలలో ప్రభలను ఊరేగిస్తారు. కలియుగ వైకుంఠం తిరుపతిలో శ్రీవాది పార్వేటి ఉత్సవం కనుమ రోజు ఎంతో కన్నుల పండుగగా జరుగుతుంది. ఇక నాలుగవ రోజు ముక్కనుమ పండుగను మూడు రోజులు జరిపి నాలుగవ రోజు ఆనందాల నుంచి ఆధ్యాత్మికంలోకి వస్తారు. చాలా ఊళ్ళల్లో గ్రామదేవతలకు నైవేద్యాలు పెట్టి సంబరాలు జరుపుతారు. రంగురంగు ముగ్గులకు స్వస్తి పలికి రథం ముగ్గులను ఇంటి ముందు వేసి పండుగను వీడ్కోలు పలుకుతారు. చెన్నైలో దీన్ని తిరుగుడు పండుగ అంటారు. ఈరోజు ఎవరూ ఇంట్లో ఉండరు. పగలంతా బయట తిరిగి రాత్రి సమయానికి ఇల్లు చేరుతారు. ఈ ఆచారం తెలుగునాట కొన్ని ఊర్లల్లో మాత్రమే కనబడుతుంది. సంక్రాంతికి తెలుగు వాళ్ళు కోళ్లతో పందాలు వేసి సంబరాలు చేస్తారు. మకర సంక్రాంతిని తెలుగు వాళ్ళు సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని, బెంగాల్లో తిలప్రా సంక్రాంతి అని, పంజాబ్లో లోహిడి అని, మహారాష్ట్రలో సిటీ సంక్రాంతి అని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. కొన్ని ప్రాంతాలలో ఎడ్ల పందాలు జరుపుతారు. మరికొన్ని ప్రాంతాలలో ఈ రోజున పితృదేవతల పేరిట వస్త్రదానం చేస్తారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు.